People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. శిరోముండనం కేసులో వైసీపీ ఎమ్మెల్సీకి బెయిల్ మంజూరు. మూకదాడులకు కులమతాలను అంటగట్టొద్దు, సుప్రీంకోర్టు. రాజ్యాంగం మారుస్తామని ప్రతిపక్షాలు తప్పుదోవ పట్టిస్తున్నాయి, నితిన్ గడ్కరీ. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి నేపథ్యంలో మరిన్ని ఆంక్షలు విధించబోతున్న అగ్రరాజ్యం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారిన దళితుల శిరోముండనం కేసులో శిక్ష పడిన వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు బెయిల్ మంజూరైంది. 1996 డిసెంబర్ 29న కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెంలో ఐదుగురు దళితులను హింసించి ఇద్దరికి శిరోముండనం చేశారు. ఈ కేసులో ఉన్న నిందితుల విచారణ విశాఖ కోర్టులో 28 ఏళ్ల సుదీర్ఘకాలంగా కొనసాగింది. మూకదాడులు జరిగినప్పుడు బాధితుల కులమతాలను బట్టి మాట్లాడకూడదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా మైనారిటీలపై మూకదాడులు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై విచారణ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేసింది. మూకదాడుల బాధితుల కుటుంబాలకు తక్షణమే తాత్కాలిక నష్టపరిహారం చెల్లించే విధంగా ఆదేశించాలని పిటిషనర్ కోరారు. రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీపై ఆరోపణలు చేస్తూ ప్రతిపక్షాల ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయని, 80 సార్లు రాజ్యాంగాన్ని మార్పులు చేసిన పాపానికి కాంగ్రెస్ పాల్పడిందని ఆయన విమర్శలు గుప్పించారు. జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ప్రతిపక్షాలపై మండిపడ్డారు. ప్రస్తుతం దేశంలో గాలి చూస్తుంటే బీజేపీ 370 సీట్లు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు 30కి పైగా సీట్లు గెలుచుకుంటాయన్నారు. దక్షిణ భారతంలోనూ ఎన్డీఏ విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని కానున్నారు. మైనారిటీలు, దళితులను తప్పుదోవ పట్టించేందుకు ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయన్నారు. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి తర్వాత పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు పెరిగాయి. ఇరాన్ దాడిని పలు దేశాలు తీవ్రంగా ఖండించాయి. అయితే సిరియాలోని తమ రాయబార కార్యాలయంపై దాడి ఇజ్రాయెల్ పనేనని, దానికి ప్రతీకారం తీర్చుకున్నామంటూ తన చర్యలను ఇరాన్ సమర్థించుకుంది. మరోవైపు ఇరాన్పై మరింత కఠిన ఆంక్షలు అమలు చేస్తామని అమెరికా స్పష్టం చేసింది. రాబోయే రోజుల్లో ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్స్ ఇరాన్ రక్షణ మంత్రిత్వ శాఖకు మద్దతిచ్చే సంస్థలపై కొత్త ఆంక్షలతో పాటు ఇరాన్ క్షిపణి, డ్రోన్ కార్యక్రమాలపై కొత్త ఆంక్షలు విధించనున్నట్లు వైట్ హౌస్ జాతీయ భద్రతా సలహాదారు జేక్ సుల్లివన్ తెలిపారు. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse, సామాన్య ప్రజల గుండె సవ్వడి, ప్రజానాడి.